ఈరోజు అందరి ప్రజల సాక్షిగా, ఈ పార్టీ కార్యాలయం సాక్షిగా మా ముందున్నటువంటి లక్ష్యం రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంతో పట్టుదలతో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ జిల్లాకు సంబంధించినటువంటి పాత ఉమ్మడి nellore జిల్లాకు సంబంధించినటువంటి పది సీట్లతో పాటు కందుకూరు నియోజకవర్గంతో కలిపి ఈ పదకొండు జిల్లాల్లో ఉన్నటువంటి పదకొండు శాసనసభ స్థానాలు, దానితో పాటు రెండు పార్లమెంటు స్థానాలు, వీటిలో ఎక్కడ ఒక్క సీటు కూడా లేకుండా తెలుగుదేశం పార్టీకి నూటికి నూరు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటువంటి దిశగా అడుగులు వేస్తాం. ఆ లక్ష్య సాధన కోసం పనిచేస్తాం. ఖచ్చితంగా జగనన్నకి కానుకగా ఈ పదకొండు అసెంబ్లీ సీట్లు ఇచ్చి ఈరోజు nellore జిల్లా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకునేటువంటి విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను అనుకున్నా ఒకవేళ నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఈ ఆఫీసు కార్యాలయం మోగబోతుందేమో, ఈ కార్యాలయం జనసందడి లేకుండా కళ తప్పుతుందేమో, జిల్లాకు సంబంధించినటువంటి కార్యాలయం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు సంబంధించి పాపం ఇబ్బందులు పడతారేమో అనుకున్నా. అటువంటి కష్టకాలంలో నా బిడ్డ పూజితమ్మ అందరికీ అండగా నిలిచి ధైర్యం చెప్పడం, ధైర్యంగా నిలవడం, అన్నిటితో పాటు పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమం ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఆగిపోకుండా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మిగతా నియోజకవర్గాల కన్నా మిన్నగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం, ఆమెకు మద్దతుగా సర్వేపల్లిలో ఏ కార్యక్రమం తలపెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు ఈరోజు ముందుకొచ్చి ఆ కార్యక్రమాలు జయప్రదం చేయడం, తప్పనిసరిగా నేను నా బిడ్డకు కూడా ఇదే విధంగా అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే బహుశా జగన్మోహన్ రెడ్డి గారు మేము కష్టకాలంలో ఉన్నప్పుడు, ఎందుకంటే లీడర్షిప్ క్వాలిటీ అనేటువంటిది చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి వాడి వదిలేసుకుంటాడు, ఎవరి మీద దృష్టి పెట్టాడు. చంద్రబాబు నాయుడు నైజమే, ఎంతోమందిని చంద్రబాబు నాయుడు నాయకులను వాడుకోవడం, వదిలివేయడం చంద్రబాబు నాయుడు నైజమైతే, కష్టకాలంలో ఉన్నటువంటి మా కుటుంబానికి సంబంధించి ఒక జోనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళలకు సంబంధించి స్టేట్ లెవెల్లో ఒంగోలు, nellore, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు సంబంధించి ఐదు ప్రధానమైనటువంటి జిల్లాలకు సంబంధించి ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళా విభాగానికి సంబంధించి కొత్తగా ఏమాత్రం రాజకీయ నేపథ్యం లేనటువంటి నా బిడ్డ పూజితమ్మకి ఇచ్చాడంటే దాని అర్థం ఏ కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టకాలంలో ఉంటే ఆ కుటుంబాలను నేను హక్కును చేర్చుకుంటాను, వాళ్ళ పట్ల నా అభిమానాన్ని ప్రదర్శిస్తానని చెప్పి చెప్పినటువంటి నాయకుడు బహుశా రాష్ట్ర చరిత్రలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే సాధారణంగా రావచ్చు, పలకరించవచ్చు, వెళ్ళిపోవచ్చు. అది సాధారణంగా నాయకుడు చేసేటువంటి పని, నాయకుడు చేయాల్సినటువంటి కర్తవ్యం. దానికన్నా కూడా ఈ కుటుంబానికి నేను అండగా ఉన్నాను, ఏ కుటుంబాన్ని అయితే మీరు ఇబ్బందుల పాలు చేయాలనుకుంటున్నారో ఆ కుటుంబాలకు నేను అండగా నిలుస్తాను తప్ప వాటిని విస్మరించను అని చెప్పి చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించేటువంటి విధంగా, వాళ్ళకి చెంపపెట్టు కలిగించేటువంటి విధంగా ఈరోజు ఆయన ప్రవర్తన ఈరోజు మనం చూసాం. కాబట్టి విశ్వాసానికి, విలువలకి ప్రతిరూపం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మోసానికి, అవినీతికి, అన్యాయానికి, అక్రమాలకి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పి అందుకే చంద్రబాబు నాయుడు ఈ మధ్య చెప్తున్నాడు, నేను ఇప్పుడు సిబిఎన్ కాదు తొంభై ఐదు సిబిఎన్ అని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, నేను మీరు అనుకున్నట్టుగా ఏదో ఇన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉండి విశేషమైనటువంటి అనుభవం గడించినటువంటి ముఖ్యమంత్రిగా మీరు అనుకోవద్దు. ఏదైతే తొంభై ఐదులో రామారావుకు వెన్నుపోటు పొడిచి నేను ముఖ్యమంత్రిని అయ్యానో అదేవిధంగా ప్రజలకు వెన్నుపోటు పొడిచేటువంటి ముఖ్యమంత్రిని కాబట్టి తొంభై ఐదు సిబిఎన్ అని చెప్తున్నాడు తప్ప రెండు వేల ఇన్ని సంవత్సరాల నా అనుభవంతో నేను చేస్తున్నానని చెప్పలేకపోతున్నాడు. చంద్రబాబు నాయుడు నోటుకుండానే రామారావుకు వెన్నుపోటు పొడిచా కాబట్టి నేను తొంభై ఐదు సిబిఎన్ అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలకి వెన్నుపోటు పొడుస్తానన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. ఏది ఏమైనా ఎన్ని కేసులు పెట్టినా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి వాగ్దానం అమలయ్యేటువంటి విధంగా తప్పనిసరిగా పోరాడతాం, ప్రజలకు అండగా నిలుస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరలా జగనన్న చెప్పినట్టుగా జగన్ టూ పాయింట్ ఓలో నాయకులు, కార్యకర్తలకు సంబంధించి మా భుజాల మీద ఎత్తుకుని మోయడానికి సిద్ధపడతామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా మిత్రులు ఈరోజు మీడియా మిత్రులు ఈరోజు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నేను అనుకోలేదు. సాధారణంగా నిన్న సాయంకాలం వచ్చింది, ఈరోజు వెళ్ళిపోదాంలే అని అనుకుంటే హడావిడిగా ఉన్నటువంటి కార్యక్రమంలో చాలామంది పాపం నిన్న మొన్న నేను ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కార్యాలయానికి వచ్చారు. ఇంత దూరం దాదాపుగా నాలుగు గంటల ప్రయాణం చేసి రావడం జరిగింది. ఈరోజు నిద్ర లేచి వచ్చేంత వరకు జనం పాపం nellore జిల్లా నుంచి, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి జనం వస్తూనే ఉన్నారు. అయినా ఈరోజు మరలా ఇక్కడికి వచ్చిన తర్వాత నేను సాధారణంగా ఇంటికి వెళ్దాంలే అని అనుకున్నటువంటి కార్యక్రమానికి మరలా పాపం నాతో పాటు ర్యాలీగా తరలి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి విషయంలో నాకు అండగా నిలిచి నా అడుగులో అడుగు వేసుకుంటూ నన్ను నడిపించినటువంటి ఈ నియోజకవర్గ ప్రజల రుణం ఎన్ని జన్మలకు కూడా తీర్చుకోలేనటువంటిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మరొక్కసారి గుర్తు చేసుకుంటూ, ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మెడికవర్ హాస్పిటల్స్ nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.